大家欢迎。 Oh, <laughs> ఎంపీపీగా ఉన్నారు డిప్యూటీసీగా ఉన్నారు మండలంలో Right <laughs> Okay. Bye. పెట్టుకోండి చిన్నటువంటి బట్టలు పోయి చదువుకుంటున్నారు ముందు రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందు ఈ రోజు నాడు నేను అని ప్రతి పిల్లవాడికి మంచి విద్య అందించాలి వారు మంచి విద్య చదువుకొని వాడు బంగారు భవిష్యత్తుకు బాట జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మంచి యూనిఫామ్ వేసుకునే దానికి షూలు మధ్యాహ్నం మంచి పోషిక ఆహారం అన్ని పెట్టి తల్లి అకౌంట్ లోకి పదహైదు వేల రూపాయలు అమ్మఒడి మనిషి నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలు చెప్పుకున్నారు కదా సంవత్సరాలు మన కర్మ మనకి సంవత్సరాలు కర్మ అప్పుడే ఈ నలభై సంవత్సరాల కర్మ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేశావు నువ్వు ఫోన్ చేసిన ప్రతి కార్యకర్త Jangan jangan kita cari dengan tadi. Girl... No no. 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 మోసం చేసి నేను మంత్రి పడినాను నేను మంచో నాకు నీకేమైనా కష్టం ఉంటే నేను తీరుస్తాను అని ఎవరికైనా ఫోన్ అలాంటి వాడు ఈ రోజు

పెట్టుకోకుండా నీ కుటు ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల వరకు తీసుకోండి కానీ ఇంకా ఉంటుంది చూపుగా వచ్చే అమర్నాథ్ రెడ్డి కావాలా ఇరవై నాలుగు మందులు పేరు పెట్టి मन समयूं तव्हां मनी मनी चा जॻह च i need